లోగో నొక్కు అందులో.
యూనిఫామ్ ఉన్నాడు అతను, పక్కన యూనిఫామ్ అతను. మన దాంట్లో ఒక ఫోటో తీసుకో.
అయ్యే.
ఈరోజు కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసులకు సంబంధించి ఒక నేరస్తుల్ని, అదేవిధంగా మొబైల్ ఫోన్లు మిస్ అయిన దాంట్లో దాదాపు 35 ఫోన్లని రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొదటగా ఈ నెల 10వ తారీఖు నాడు కంచన్బాగ్ పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి సమాచారం ఏందనగా, అమీర్ అనేటువంటి వ్యక్తి తన యొక్క మోటార్ సైకిల్ని పోచమ్మ టెంపుల్ దగ్గర పార్క్ చేసి మళ్ళీ తెల్లారి వెళ్ళి చూస్తే ఆ మోటార్ సైకిల్ లేదని ఫిర్యాదు చేయడం జరిగింది. అట్టి ఫిర్యాదుని కేసు నమోదు చేసుకొని ఇన్స్పెక్టర్ కమల్ కుమార్ తన క్రైమ్ టీం అయినటువంటి క్రైమ్ ఎస్ఐ రాజు, అదేవిధంగా వాళ్ళ టీంకి దాన్ని డిటెక్ట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం వలన అట్టి ఆదేశాలపై వాళ్ళు వర్క్ చేయగా వారు సీసీటీవీని పరిశీలించిన తర్వాత ఒక పాత నేరస్తుడు ఫెరోజ్ అనే అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అతన్ని ఈరోజు పట్టుకొని అతని దగ్గర నుంచి రెండు మోటార్ సైకిల్ని రికవరీ చేయడం జరిగింది. అతను మన కాలపత్తర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటున్నాడు. అతని పైన ఒక సస్పెక్ట్ షీట్ కూడా మెయింటైన్ అవుతుంది. గతంలో అతను ఇంకో రెండు కేసుల్లో కూడా ఇన్వాల్వ్ అయినాడు. ఒకటి సంతోష్ నగరు, అదేవిధంగా కంచన్బాగ్ ఏరియాలో కూడా పాత నేరంలో చేసి ఉన్నాడు. కాబట్టి అతన్ని ఈరోజు మేము అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.